డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన శాస్త్రాలను, పురాతన సాంప్రదాయాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జోదాలను కానీ కోడిపందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. ఈరోజు టాపిక్ వచ్చేసి 16వ తారీఖు 3వ నెల 2025, 16th March 2025. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయబోముందు మన టీం మెంబర్స్ అందరినీ చెప్పట్లాగా రిక్వెస్ట్, ఈ ఛానల్ మన ఛానల్ కొత్త ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దాని తర్వాత ఫస్ట్ కోడిని వదిలే దిక్కు గురించి చూసుకుందాం. కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, దాని తర్వాత నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు రెండు నక్షత్రాలు జరుగుతాయి. ఒకటి హస్తా నక్షత్రం. ఈ హస్తా నక్షత్రం వచ్చేసి ఉదయాన్నే 11:45 వరకు ఈ హస్తా నక్షత్రం జరుగుతుంది. ఈ హస్తా నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఇక్కడ పింగళి అనేది నెమల మీద గెలుస్తుంది, నెమల అనేది ఎర్ర పొడవల కోడి మీద గెలుస్తుంది, డ్యాగ్ అనేది పింగళ మీద ఎర్ర మైల మీద గెలుస్తుంది, పశ్చిమగల కోడి అనేది నెమల మీద, శుద్ధ నెమల మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది హస్తా నక్షత్రం. ఇక హస్తా నక్షత్రం తర్వాత చిత్తా నక్షత్రం స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ చిత్తా నక్షత్రం వచ్చేసి 11 గంటల నుంచి 11:45 తరువాత స్టార్ట్ అయ్యి ఇక ఈరోజు పగలు ప్లస్ నైట్ మొత్తం కూడా ఇదే నక్షత్రం జరుగుతుంది అనమాట. ఈ నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఇక్కడ కోడి అనేది డాగ మీద గెలుస్తుంది, నెమల అనేది కాకి మీద, కోడి మీద, ఎర్ర పొడల కోడి మీద గెలుస్తుంది, ఎర్ర పొడల కోడి అనేది పిచ్చుకో అనే గౌడు మీద గెలుస్తుంది, అలాగే కాకి అనేది కోడి మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది చిత్తా నక్షత్రం. ఓకే, ఇక్కడ టాపిక్ ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి 8:20 వరకు. ఉదయం 6 గంటల నుంచి 8:20 మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం రంగు వచ్చేటప్పటికి గట్టి కాకి డేగలు, గట్టి కాకి డేగలు అనమాట. ఎక్కడ కుసిలో కానీ రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపు ఈక లేదంటే కుసి తెలుపు అనేది మాత్రం అసలు ఉండకూడదు. అలా ఎక్కడా తెలుపు లేని గట్టి కాకి డేగలను కనుక మనం ఈ టైమింగ్స్లో ముసుగు ఉపయోగించుకుంటే చాలా చాలా బాగా పనిచేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, అలాంటి వాటిని మాత్రం ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం రంగులు వచ్చేటప్పటికి ఎరుపుకు మించిన కాకి డేగలు, శుద్ధ డేగలు, గట్టి కాకులు, పచ్చకాకి డేగలు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, సేతువాలు. ఈ రంగులన్నీ కూడా చూపులు గెలిచే రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాము ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. ఆ ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకుంటేనే గెలుస్తాం. ఆ ఓడిపోయే రంగులను దాటి బయటకు వెళ్ళొద్దు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఓడిపోయే రంగుల విషయానికి వస్తే ఇక్కడ ఓడిపోయే రంగులకి కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నెమల కక్కెరలు, తెల్ల కక్కెరలు, కోడి పసుపు రంగు అబ్రాసులు, కోడి మైలాలు, కోడి పింగళాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా ఈ టైమింగ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా చాలా మంచిది.
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఉదయం 8:30 నుంచి 10:40 వరకు. 8:30 నుంచి 10:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం వచ్చేటప్పటికి నెమల పింగళాలు. ఇక్కడ నెమల పింగళాలు అనేవి మెయిన్ అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం నెమల పింగళాలను మాత్రమే పెట్టుకోవాలా. కానీ మనం ఇక్కడ ముసుగు పెట్టుకునే నెమల పింగళాలకు ఎట్టి పరిస్థితుల్లో బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలో తెలుపు అనేది అసలు ఉండకూడదు. మళ్ళీ తెలుపు ఉంటే తేడా పడిపోతాం. తెలుపు లేని నెమల పింగళాలు, ఎక్కడ కోడి చూపు లేని నెమల పింగళాలను మాత్రమే మనం ఇక్కడ ముసుగు ఉపయోగించుకోవాలి. ఇక వాటి తరువాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు. చూపులకు గెలిచే రంగులు వచ్చేటప్పటికి గౌన్ నెమళ్ళు, పిసికి బోర నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర పశ్చిమ గల గౌన్ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, నెమల డేగలు, శుద్ధ డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు, చూపులు గెలుస్తాయి రంగులు. కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయేటప్పటికి కోడి కాకులు, కోడి మైలాలు, కోడి నల్లకట్టు రసంగులు, బూడిద రంగు మైలాలు, గట్టి కాకులు, కోడి నల్ల మైలాలు, కోడి రసంగులు, కోడి తెలుపు గల బాగా బొంగ తెలుపు గల డేగలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 11 గంటల నుంచి 1:10 వరకు. మధ్యాహ్నం 11 గంటల నుంచి 1:10 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం వచ్చేటప్పటికి కోడి డేగలు, బాగా బొంగ తెలుపు, కుస్తి తెలుపు, రెక్కల్లో తోకల్లో అన్ని చోట్ల తెలుపు ఉండాలి. అలా తెలుపు ఉన్నటువంటి కోడి డేగలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన రంగు అనమాట. అలాగే ఇక నెక్స్ట్ వాటి తరువాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులకి కోడి రసంగులు, శుద్ధ డేగలు, కోడి నెమళ్ళు, కోడి మైలాలు, బాగా కోడి చూపు గల ఎర్ర నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర కక్కెరలు, మిరప పండు డేగలు, ఇలాంటి రంగులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు అన్నమాట ఇవి. చూపులు గెలుస్తే రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కనే ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలా. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ గట్టి కాకులు, పసిమిగల కాకులు, కాకి పింగళాలు, తొమ్మిది వన్నె కాకులు, నల్లబొట్ల సేతువాలు, పసిమిగల కాకి నెమళ్ళు, కాకి నెమళ్ళు, ఇలాంటి రంగులు అన్నమాట. అన్ని రకాల కాకి చూపు అనేది ఇక్కడ మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 1:30 నుంచి 3:40 వరకు, మధ్యాహ్నం 1:30 నుంచి 3:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నప్పటికీ కాకి నెమల్లో చిట్రెక్కల్లో తోకలో ఒకేకే తెలుపు ఉండాలా. చిట్రెక్కల్లో కానీ తోకలో కానీ ఒకటి లేదా రెండేకలు తెలుపు ఉన్నటువంటి కాకి నెమలను మనం ఇక్కడ ముసుగు పెట్టుకుంటే చాలా చాలా బాగా పనిచేస్తాయి. అలాంటి వాటిని మాత్రమే ముసుగు పెట్టుకోవాలా. అలాగే ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచేటప్పటికి కోడి కాకులు, పశ్చిమగల కాకులు, గట్టి కాకులు, కోడి నెమళ్ళు, కోడి నల్ల కక్కెరలు, నల్లకట్టు రసంగులు, నల్ల మైలాలు, కోడి నెమల కక్కెరలు, ఇలాంటి రంగులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం ఈ టైమ్స్లో చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కనే ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయిన షాప్కి శుద్ధ డేగలు, ఎక్కడ తెలుపు లేని శుద్ధ డేగలు, పొలాలు, ఎర్ర పొలాలు ఉంటాయి కదా, ఎర్ర పొలాలు, బాగా ఎర్ర పసిమిగల సేతువాలు, ఎర్ర బొట్ల సేతువాలు, డేగ పింగళాలు, కోడి పింగళాలు, మిరప పండు డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాగజైన్ టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం వచ్చేటప్పటికి కోడి పింగళాలు. కోడి పింగళాలంటే బాగా కోడి చూపు ఉన్నటువంటి మహిళలైనా బాగా పనిచేస్తాయి. కోడి చూపు మాత్రం కంపల్సరీ బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో బాగా దట్టంగా కోడి చూపు ఉండాలి. లేదంటే బాగా కోడి చూపు ఉన్నటువంటి గోధుమ రంగు మైలాలు ఉంటాయి కదా, పైన ఎన్ను మీద మళ్ళీ పసిమి ఉండకూడదు. పసిమి లేని మైలాలు ఉంటాయి కదా, గోధుమ మైలాలు, అలాంటివైనా బాగా పనిచేస్తాయి. లేదంటే బాగా కోడి చూపు ఉన్నటువంటి ఎర్ర మైలాలైనా, లేదంటే గోధుమ రంగు మైలాలైనా, లేదంటే పసుపు మైలాలైనా, కానీ ఎన్ను మీద పసి ఉండకూడదు. అలాంటి వాటిని మాత్రమే చూపు పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ వాటి తర్వాత చూపులు గెలిచిన రంగులు. ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచినప్పటికీ కోడి మైలాలు, గేరువాలు, కోడి నల్లకట్టు రసంగులు, బూడిద రంగు మైలాలు, కోడి అబ్బరాసులు, కోడి కాకులు, నల్ల బొట్ల సేతువాలు, నల్లబొట్ల సేతువాలు కూడా బాగా పనిచేస్తాయి. ఇవన్నీ కూడా ఓన్లీ చూపులకు మాత్రమే. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయే రంగులకి ఎర్ర నెమల్లో, ఎక్కడ కోడి చూపులేని ఎర్ర నెమల్లో, నెమలి డేగలు, శుద్ధ డేగలు, ఎర్ర అబ్బరాసులు, నెమలి అబ్బరాసులు, శుద్ధ నెమళ్ళు, అలాగే మిరప పండు డేగలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ పగల గురించి అయిపోయింది కాబట్టి రాత్రి విషయానికి వెళ్దాం. నైట్ టైమింగ్స్కి వెళ్తే ఇక్కడ టైమింగ్ వచ్చేసి రాత్రిపూట 7 గంటల నుంచి 8:30 వరకు. నేను ఆల్రెడీ ఒక గంట అనేది స్కిప్ చేసేసాను దీంట్లో. దాన్ని ఏంటంటే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటలకి జరగవచ్చు ఈ గంట, లేదంటే ఇప్పుడు మనం 7 గంటల నుంచి 8:30 వరకు చెబుతాం కదా, ఇదైనా జరగవచ్చు. ఎందుకంటే అది కన్ఫ్యూజ్ అనమాట, అది జరుగుతుంది ఒకసారి, ఇది జరుగుతుంది. కాబట్టి దాన్ని అనేది స్కిప్ చేసేసి చెప్పడం జరుగుతుంది. ఓకే, దయచేసి అర్థం చేసుకోండి. ఇక దాని తర్వాత టైమింగ్ వచ్చేసి 7 గంటల నుంచి 8:30 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచేటప్పటికి పచ్చకాకి డేగలు. ఇక్కడ పచ్చకాకి డేగలు ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలుస్తాయి. కాళ్ళు, కళ్ళు, గోర్లు మొత్తం ముక్కు కూడా నలుపు ఉండాలి. అలాంటి పచ్చకాకి డేగలు అనేవి మ్యాక్సిమం ఇక్కడ ముచ్చుకు పెట్టుకోవాల్సిన రంగు. ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి పచ్చకాకులు, గట్టి కాకులు, ఎరుపుకు మించిన కాకి డేగలు, పసిమి లేని సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, బాగా పసిమి గల కాకులు, ఎర్రబొట్ల సేతువాలు, శుద్ధ డేగలు. ఇక వాటి తర్వాత ఓడిపోయే రంగులు. ఇక్కడ ఓడిపోయే రంగుల విషయానికి వస్తే ఇక్కడ శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నెమల కక్కెరలు, అన్ని రకాల నెమళ్ళు, తెల్ల నెమళ్ళు అనేవి ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట 8:30 నుంచి 10:40 వరకు. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నప్పటికీ ఇక్కడ పిచ్చుకవన్నీ గౌడ్లు, పిచ్చుకవన్న గౌడ్ అనేది ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగు అన్నమాట. కనుక మనం ఆల్రెడీ గౌడ్లు గురించి, పిచ్చుకవన్నీ గౌడ్లు గురించి, నెమల పింగళాల గురించి ఒక వీడియో అయితే నేను చేసి అప్లోడ్ చేసి ఉంది మన ఛానల్ ఆల్రెడీ. మీకు ఏదన్నా ఇందులో డౌట్ ఉంటే చూసుకోండి ఆ ఛానల్లో. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి ఎర్ర పశ్చిమ గల నెమల పింగళాలు, నెమల పింగళాలు, శుద్ధ డేగలు, నెమల డేగలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బరాసులు, డేగ పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులు గెలిచే రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగులు మేము పెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ నల్లకట్టు రసంగులు, బూడిద రంగు మైలాలు, గట్టి కాకులు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, అలాగే కోడి డేగలు, కోడి మైలాలు, బాగా కోడి చూపు గల రసంగులు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్న రంగులు. కనుక ఈ రంగులు ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి రాత్రి నైట్ పూట 11 గంటల నుంచి 1:10 మధ్య కాలం. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం వచ్చేటప్పటికి బాగా కోడి చూపు డేగ, శుద్ధ డేగ అనమాట. శుద్ధ డేగ కోడి చూపు ఉండాలి. అలాంటివన్నీ ఈ టైమ్స్లో బాగా ఉపయోగపడతాయి. అలాంటి వాటిని మాత్రం ముసుగు పెట్టుకోవాలి. వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇక్కడ కోడి చూపు గల రసంగులు, కోడి చూపు గల మిరపపండు డేగలు, శుద్ధ డేగలు, కోడి ఎర్ర మైలాలు, కోడి నెమళ్ళు, కోడి మైలాలు, గేరువాలు, తెల్ల నెమళ్ళు, కోడి చూపు గల ఎర్ర నెమళ్ళు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు గెలిచే రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి సేతువాలు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, పసిమగల కాకులు, 9 వన్నె కాకులు, పచ్చ కాకులు, గట్టి కాకులు, నల్లకట్టు అబ్బరాసులు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన కలర్ అప్డేట్. కనుక మన కలర్ అప్డేట్ మీ అందరికీ వర్కౌట్ అవుతున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you.